తిరుమలలో కర్నూలు జిల్లాకు చెందిన ముగ్గురు ఏపీఎస్పీ కానిస్టేబుళ్లు మద్యం మత్తులో హల్చల్ చేశారు. కానిస్టేబుళ్లు రాజశేఖర్, ఓంకార్ నాయక్, షేక్ సరావుద్దీన్ మద్యం మత్తులో కొండపైకి చేరుకున్నారు. ఘాట్ రోడ్లో వాహనాలను ఢీకొడుతూ డ్రైవ్ చేసిన వీరిని స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారమిచ్చారు. బ్రీత్ అనలైజర్ టెస్టులో ఆల్కహాల్ స్థాయి 300 దాటిందని పోలీసులు తెలిపారు.
ఏ సైడ్ రారు, మా సార్ వచ్చాడు, రారు సైడ్ రారు. దాంట్లో
వీళ్ళు వాళ్ళు కూడా పట్టుకో.
ఒకడు ఎస్కేప్.
అవునా?
వాళ్ళు ముగ్గురే సార్ వచ్చింది.
వాటిలో ఉన్నారు కదా.
ఏమో గుద్దినారు, పంచర్ అయిపోయింది.
దో దో ఇది.
దానికి ఎక్కించినాం, మన స్టేషన్ తీసుకుపోయినాం. లేదు, టైర్ ఇది అయిపోయింది, అది టైర్ మార్చుకోవాలి.
అది ఎక్కి దాంట్లో వాళ్ళ పక్కన.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college. DMart ఎదురుగా మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N3 TV.